సౌదీ అరేబియా ఎడారిలో యజమాని చెర నుంచి నిర్మల్ జిల్లా వాసికి విముక్తి కలిగింది. సౌదీ నుంచి హైదరాబాద్ చేరుకున్న గల్ఫ్ బాధితుడు నాందేవ్ రాథోడ్ను ఆయన కుటుంబ సభ్యులు, గల్ఫ్ బాధితుల సంఘం నేత మంద భీంరెడ్డి స్వాగతం పలికారు. హౌస్ కీపింగ్ ఉద్యోగం పేరుతో సౌదీకి తీసుకెళ్లి ఎడారిలో ఏజెంట్గా వదిలేశారంటూ బాధితుడు ఆందోళన వ్యక్తం చేశాడు. తనను రక్షించి హైదరాబాద్కు తీసుకెళ్లాలని సెల్ఫీ వీడియో ద్వారా ముఖ్యమంత్రిని వేడుకున్న నేపథ్యంలో గల్ఫ్ బాధితుల సంఘం నేతలు సర్కార్ చొరవతో శంషాబాద్ తీసుకొచ్చారు. గల్ఫ్లో మానవ అక్రమ రవాణా మాఫియాగా మారిందంటూ గల్ఫ్ బాధితుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మంద భీంరెడ్డి ఆరోపించారు.
కోవిడ్కి వెళ్తే చెప్పిన వీసా ఒకటి, ఆ పని చేయించింది వేరేది. ఆ నుంచి మన కోవిడ్ లో కొన్ని ఏళ్ళ ఉంచి తర్వాత సౌదీ బాట దాటేశారు. కష్టం అంటే సార్ బాగా కష్టాలు. గొర్రెలు మేపుడు, మన కపిలు ఇంకా కొట్టుడు, మరి ఘోరం చిత్రహింసలు, బాగా చిత్రహింసలు. అది భరించలేక తట్టుకోలేక ఫోటో వీడియో వైరల్ చేశారు. 3 గంటలకు లేస్తే పాలు ఇంకా పిండి, మరి వెంటనే టిఫిన్ చేసినామో చేయలేమో. 6 గంటలకు ఒంటరి తోలుకొని మేపుకో రావాలి. అది 8 గంటల వరకు 6, 7, లాస్ట్ 8 కూడా అవుతుంది. దాని తర్వాత వచ్చి పాలు పిండాలి, వంట చేసుకోవాలి, తినాలి. 1,20,000 ఇచ్చింది సార్.
ఏం పేరు ఆయన?
మన మోహన్ దత్తాపూర్ బాగా మోసం చేశాడు సార్. నాకు ఒక పని చెప్పి ఇంకా పని చేసిండు. నాకు హౌస్ కీపింగ్ అని తీసుకుపోయాడు. హౌస్ కీపింగ్ అని తీసుకుపోయి ఒంటెలో చేసిండు. నేను ఎప్పుడు నా జీవితంలో అనుభవించలేదు, అంత అనుభవించిన.
గతంలో పోయినావా నువ్వు ఎప్పుడన్నా?
సౌదీ పోలే, బేరన్ పోయినా కిల్లింగ్ పని చేసిన 4 సంవత్సరాల్లో కరోనా చేయబట్టి మా కంపెనీ లాగా పడితే అందుకోసం వెళ్ళేసాను. లేకపోతే అక్కడ ఆన్లైన్ ఉండేటోడిని ఇప్పటి వరకు కూడా. ఏమంటే మరి నా బిడ్డ ఉన్నది, బిడ్డ పెళ్లి చేయాలా, అప్పు ఉన్నది, నాకు భూమి లేదు సార్.
ఆయన అక్కడ నుంచి వీడియో పెట్టిండు. ఇక్కడ నుంచి స్పందిస్తే మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఈ సీఎంఓకు చాలా స్పందించి వెంటనే కువైట్ ఎంబసీకి సమాచారం ఇచ్చారు. కువైట్ ఎంబసీ కూడా ఈయన రక్షణ కోసము ఆ లేబర్ కోర్టు ద్వారా ఇలా యజమానికి నోటీస్ ఇస్తే రాలేదు. రాకపోతే కువైట్ ఎంబసీ సౌదీలోని రియాద్లోని ఎంబసీకి సమాచారం ఇచ్చింది. ఆ రియాద్లో ఉన్నటువంటి సోషల్ వర్కర్స్ ముజమిల్ అని మన సౌదీ అరేబియా తెలుగు అసోసియేషన్ సాటా దాని బాధ్యుడు ముజమిల్ షేక్ అని తెలుగు అతనే, ఆయన ఇంకొక సిద్దిక్ అని చెప్పి కేరళ సోషల్ వర్కర్, వీళ్ళ అక్కడి పోలీస్ స్టేషన్కి వెళ్ళి లీగల్ గా వెళ్ళి అక్కడ 4 వీల్ డ్రైవ్ ఉన్న వెహికల్స్ తీసుకొని ఎడారిలోకి వెళ్ళిపోయినారు. అంటే ఒక అడ్వెంచర్ లాగా ఎడారిలో ఈయన ఎక్కడున్నాడో లొకేషన్కి వెళ్ళిపోయి ఈయన అందరి ముందు ఆ రోజు ఇంకా ఒంటెల పోటీ నడుస్తుంది, మొత్తం వందల మంది అరబ్బులు ఉంటే కూడా ఒక అధికారికంగా ఒక చట్ట ప్రకారంగా ఇతన్ని అక్కడ నుంచి పికప్ చేసుకొని రక్షించి తీసుకొచ్చి రియాద్ ఎంబసీలో షెల్టర్ లో ఇతన్ని పెట్టి ఒక నెల రోజులుగా ఇతనికి భోజనము, వసతి సౌకర్యం అన్ని ఇచ్చి టికెట్ ఇచ్చి ఇక్కడికి పంపించారు.